సంగీతం గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి, సంగీతం అనే కళ మరి NT Ramarao గారి ప్రస్తావన లేకపోతే లోటుగా ఉంటది. NT Ramarao గారిని మీరు ఎప్పుడైనా కలిసారా?
అయ్యో, అసలు NT Ramarao గారు, ఘంటసాల పేరు ఈ రెండు తలుచుకుంటే ఒక రకమైన ఒళ్ళు పులకరిస్తుంది.
<laughs> హ్మ్.
జీవితంలో అలాంటి మహానుభావులు మనం చూడలేం.
హ్మ్.
ఒక నేపథ్య గాయకుడిగా చూడాలి అంటే ఘంటసాల గారు అగ్రస్థానం.
హ్మ్. అవును.
ఇంకా ఆ స్థానం ఎవరికి రాదు మన తెలుగులో.
హ్మ్.
అలాగే నటన విషయంలో అంటే సినిమా జీవితంలో తలుచుకుంటే అంటే పాత వాళ్ళు వదిలేయండి, వాళ్ళంతా మహానుభావులు.
హ్మ్. అవును. హ్మ్.
మనం మన తరంలో చూస్తుంటే NT Ramarao గారు పేరు చెప్పగానే అసలు ఆ పేరు తలచగానే ఒక కృష్ణుడుగానో ఒక రాముడుగానో మనకి ముందు కళ్ళకి కనిపిస్తుంది.
హ్మ్. అవును.
అది వేరే ఎవరికి లేదు. అలాగా ఏ ఒక్క నటునికి అలా మనం తలుచుకోలేము.
అదే. హ్మ్.
అలాంటి గొప్ప రూపం ఆయన ఏం చేసినా కూడా ఆ నటన అలాంటిది, ఆయన రూపం అలాంటిది.
అదే.
మళ్ళీ NT Ramarao గారు అయితే మామూలుగా చూసేవాళ్ళు సభల్లో అక్కడక్కడ దూరం నుంచి.
కలిసారా? ఎప్పుడు కలిసారు మొదటిసారిగా? హ్మ్. దూరం నుంచి చూసేవాళ్ళు.
ఆ తర్వాత డైరెక్ట్గా కలవటం అదే ఆయన కళాకేంద్రం ఒకటి నెలకొల్పారు.
ఆ!
ఎవరు?
తెలుగు విశ్వవిద్యాలయం ఉంది అక్కడ. విజయవాడ, హైదరాబాద్ అక్కడ?
కాదు కాదండి, వినుకొండలో ఆ కళాకేంద్రం ప్రారంభోత్సవానికి రామారావు గారిని పిలిచారు.
ఆహా! హుహు. ఓకే.
నన్ను కూడా ఒక గెస్ట్గా ఆహ్వానించారు.
ఓకే.
అప్పుడు రామారావు గారు నేను ఒకే గెస్ట్ రూమ్లో ఉన్నాం.
ఓకే.
ఆయన వచ్చారు, పక్క రూమ్లోనే ఉన్నాను.
హుహు.
ఆ తర్వాత నన్ను తీసుకెళ్ళి పరిచయం చేశారు.
హ్మ్.
చేసిన తర్వాత ఆ రోజు ప్రార్థనా గీతం నేనే పాడుతున్నాను.
అట్లాగా?
ఏం పాడుతున్నావు అని అడిగారు. అంటే రామనామమే మధురం పాడుతున్నాను.
హుహు.
ఏది పాడు అన్నారు.
అదే.
పాడారు.
ఒకసారి అది కూడా పాడండి.
రామనామమే మధురం శ్రీరామ చరణమే శరణం, రామనామమే మధురం శ్రీరామ చరణమే శరణం, రామనామమే మధురం. రఘుకుల మందుల చందమామల పురుషులలో పుణ్య పురుషుడవు, తండ్రి మాటకై వనములకేగి ధనుజుల దొనిమిన ధర్మమూర్తియగు రామనామమే మధురం శ్రీరామచరణమే శరణం, రామనామమే మధురం.
విశ్వశాంతినే నెలకొల్పి ధర్మము తప్పక పాలన చేసి ఆలోబగల అన్నదమ్ముల అనురాగాలకు పోలికయగు శ్రీరామ నామమే మధురం, శ్రీరామ చరణమే శరణం, రామనామమే మధురం. తలచిన తలచిన కోరికలీరే విమల నామమే రామనామము. రామా రామా ఆ ఆ ఆ ఆ. తలచిన తలచిన కోరిక తీరే విమల నామమే రామనామము. తలచిన తలచిన కోరిక తీరే విమల నామమే రామనామము. కైవల్యానికి సోపానం రామమూర్తి చరణం, రామనామమే మధురం, శ్రీరామ చరణమే శరణం, రామనామమే మధురం.
మొత్తానికి రామారావు గారి ముందు ఇది పాడటం అనేది గొప్ప విషయం.
చాలా ఆనందపడ్డారు. ఎందుకంటే ఆయన జీవితం కొన్ని ఆశయాలు అది కూడా అందులో కలిసి ఉన్నాయి.
అదే. అవును. కలిసున్నాయి.
అది ఆ రచయిత చేశారు కదా, ఆయన చాలా ఆనందపడ్డారు.
హ్మ్. అదే. హ్మ్.
ధర్మం తప్పక పాలన చేయటం ఇలాంటివన్నీ కొన్ని కొన్ని విషయాలు, ఆలు మగల అన్నదమ్ములు అందరినీ ఆయన ఆప్యాయతగా వాళ్ళ అంతా చూసుకున్నారు కదా.
అదే. అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆయన తమ్ముడు అన్నయ్య గారు ఆయన మాట తప్పేవారు కదా, ఈయన అంత గురి అనమాట అన్నదమ్ములంటే.
అదే. హ్మ్. అవును. అవును. త్రివిక్రమరావు గారు, రామారావు గారు కూడా త్రివిక్రమరావు గారు రామలక్ష్మణ్ అనేవాళ్ళు ఇద్దరిని.
ఆయన ఏం చెప్తే ఎలాంటి పని అయినా సరే, ప్రాణం మీదకి వచ్చినా సరే ఆయన మాట తప్పేవారు.
హ్మ్. అదే.
అది అలా కొన్ని భావాలు కూడా అందులో కలిసి ఉండడం వల్ల చాలా సంతోషపడ్డారు.
అదే. హ్మ్.
అది నేను ప్రేయర్ పాడాను ఆయన ముందుగాను పాడి వినిపించారు.
అదే. హ్మ్. ఓకే.
తర్వాత మళ్ళీ ఆ సభకి వెళ్ళేటప్పుడు జనాలు మోసేశారు.
మీద కూడా. హ్మ్.
అప్పుడు ఏం చేశారంటే ఆ చైతన్య ఆయన రథం ఎక్కారు, నన్ను కూడా అందులో ఎక్కించారు.
హ్మ్. ఎక్కమన్నారు.
ఈ జనాల్లో మీరు మిమ్మల్ని తీసుకెళ్ళడం కష్టం, అందుకని మీరు రథం అంటే నేను కూడా రథం ఎక్కేసి ఆయనతో పాటు రథంలో ప్రయాణం చేశాను.
హుహు. ఓకే.
అక్కడికి ఆ కళాకేంద్రం దగ్గర దిగ్గానే ఆయన దిగిపోయారు, నేను ఇరుక్కుపోయాను జనంలో.
ఓకే. <laughs> అదే.
ఆయన ఆ తర్వాత ఎక్కడ బ్రహ్మానందం గారు ప్రేయర్ పాడడానికి రావాలి రావాలంటే నేను జనాల్లో ఉండిపోయాను.
హుహు.
అప్పుడు ఆ బ్రహ్మానందం నేనేనండి నన్ను వాళ్ళు తీసుకెళ్ళి స్టేజ్ మీద ఎక్కించారు.
<chuckles> ఆహా!
తర్వాత ఎక్కి పాడారు. పాడిన తర్వాత అక్కడే కూర్చోబెట్టారు.
ఓకే. హుహు.
ఆయన వరుసలోనే నన్ను కూడా ఒక గత అతిథిగా ఇలాగా.
అదే. హ్మ్.
అంతకుముందు దానికంటే ముందు మేము విజయవాడ Music కాలేజీ పనిచేస్తున్నప్పుడు ఆయన కొత్తగా ముఖ్యమంత్రిగా అయ్యారన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే.
అయినప్పుడు కొన్ని కొన్ని చోట్ల మన కాలేజీ యొక్క పిల్లల తాలూకు సంగీత ప్రోగ్రాలు అందరికీ తెలియాలి, అంచేత మీరు ప్రోగ్రాలు పరంగా తీసుకుని వాళ్ళకి కొన్ని కేంద్రాలు ఒక్కొక్క కాలేజీకి కొన్ని జిల్లాలు కేటాయించారు.
హుహు. హుహు.
విజయనగరం కాలేజీకి ఓ 2 జిల్లాలు, విజయవాడ కాలేజీకి ఓ 2-3 జిల్లాలు, అలాగా.
హ్మ్. హుహు. హుహు.
మాకు కృష్ణా జిల్లా, ఖమ్మం జిల్లా అప్పుడు మనతోటే ఉండేది.
ఓకే. అవును.
ఖమ్మం జిల్లా ఏదో 2-3 జిల్లాలు ఇచ్చారు.
హుహు. హుహు.
అప్పుడు మేము ఎక్కడ మన కాలేజీ అందరం వెళ్ళాం పిల్లలు, 2 బస్సుల్లో వేసుకుని అలాగా ప్రోగ్రామ్స్ చేసాం ఒకటి.
అదే. ఓకే.
కొన్ని కొన్ని ఆయన ప్రచార నిమిత్తంగా వచ్చారండి.
హ్మ్.
అలా వచ్చినప్పుడు కూడా ప్రార్థనా గీతం పాటించడానికి నేను తీసుకెళ్ళాను. అలా తీసుకెళ్ళినప్పుడు కూడా స్వయంగా స్టేజ్ మీదే మా స్టూడెంట్స్తో ఇలాగా వందే మాతరం, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, అది ఆయనకి ఇష్టమైన పాట అది.
ఓకే. హుహు. హుహు. అదే. హ్మ్. అదే.
ఆ పాట పాడించేటప్పుడు నేను గురువుగా పక్కనే ఉండేవాడిని, ఆయన స్టేజ్ మీద ఉండేవారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు ఆయన పూలదండలతో మాకు కూడా సన్మానం చేయటం, పిల్లలకు కూడా బాగా తీసుకెళ్ళి అలాగా ఆ రకంగా ఒక 3-4 ప్లేసెస్ ఆయన ఇలాంటి వాటిని చేశారు.
హుహు. అదే ఆయన చేతుల మీదుగా సన్మానం అందుకోవడం మంచిది. హ్మ్.
తర్వాత కళాకేంద్రం ఉన్నప్పుడు అప్పుడు ఈ రకంగా చాలాసార్లు.
హుహు. అదే. అదే.
ధన్యవాదాలు. చూస్తున్న వాళ్ళకు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
హ్మ్.